అభినందన తెలియజేస్తూ, దశాబ్దం పైగా మనందరం గతంలో ఒకే నిర్మాణంలో ఉండి రెండు వేల పదమూడులో మనం చీలిపోయాం, ఇబ్బందులు పడ్డాం, ఆవేదన చెందాం మనందరం. చీలికలకు చీలికల వల్ల మనకు వచ్చినటువంటి నష్టాలను కూడా చూసాం. తిరిగి మనం ఐక్యంగా ఈనాడున్నటువంటి పరిస్థితుల్లో మన యుక్తులు కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని భావించాం. ఇవాళ విలీన సభను జరుపుకుంటా ఉన్నాం. ఇది ఒక మంచి రోజు. మనం భవిష్యత్తు భవిష్యత్తుకు విప్లవోద్యమాల నిర్మాణానికి ఒక పునాదిగా విలీనం విలీన సభ ఉపయోగపడాలని, తెలంగాణ రాష్ట్రంలో ఐఎఫ్టియు మరింత బలోపేతానికి మన విలీన సభ ఉపయోగపడుతుందని నేను భావిస్తా ఉన్నాను. సరే కామ్రేడ్స్, మన వాళ్ళంతా ఇప్పటికే అంతర్జాతీయ పరిస్థితులు, జాతీయ పరిస్థితులు, ఇవాళ దేశంలో ఫాసిజం కార్మిక వర్గం మీద ప్రభావం అనేటువంటి అంశాలను అందరూ కూడా చెప్పారు. సరే, మనకు ఐఎఫ్టియు కర్తవ్యాలు ఏమిటి, ఇవాళ మన తక్షణ కర్తవ్యాలు ఏమిటి అనేటువంటి మన ముందు మనం గతంలోనే రెండు వేల ఇరవై మూడు తిరుపతిలో మన ఇటు జాతీయ ఏడవ మహాసభలు జరుపుకున్నాం. ఆ మహాసభల్లో గత మహాసభల నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఈ దేశంలో పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల కార్మిక రంగం పరిస్థితులు, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఆ రంగాల పరిస్థితులు ఏంది అనేటువంటిది మనం తిరుపతి మహాసభలో కార్మిక వర్గానికి పిలుపు అనేటువంటి ఒక మనం డాక్యుమెంట్ను కూడా మనం ఆమోదింపజేసుకున్నాం. ఏమిటి ప్రధానంగా ఇవాళ ఈ దశాబ్ద కాలంలో కార్మికుల యొక్క స్థితిగతుల మీద మనం చూసాం. ఈ దశాబ్ద కాలంలో ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఏవైతున్నాయో, ఈ దేశానికి లాభాలు ఇచ్చేటువంటి పరిశ్రమలు ఏవైతున్నాయో, మినీరత్న, మహారత్న, నవరత్న కంపెనీలు ఏవైతున్నాయో, దేశానికి ఆర్థిక వనరుల్ని సమకూర్చేటువంటి సంస్థలు, దేశానికి సంపదనిచ్చేటువంటి సంస్థలు ఏవైతున్నాయో, ఈ సంస్థల్ని మొత్తం కూడా ప్రైవేటీకరణ చేసినటువంటి ఒక క్రమం ఉంది. ఈ ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమల్లోనే మొత్తం పర్మనెంట్ కార్మికుల సంఖ్య గణనీయంగా తగ్గినటువంటిది మనం అంతా కూడా లెక్కలతో సహా చెప్పాం. ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ప్రభు పర్మనెంట్ ఉద్యోగాలు తగ్గి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సంఖ్య ఏ విధంగా పెరిగింది, అది ఎన్టీపీసీలో కానీ, అది సింగరేణిలో కానీ, అదేవిధంగా ఇతర ప్రభుత్వ కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటిలో కూడా దేశంలో ఉన్నటువంటి సెంట్రల్ పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి రెండు వందల అరవై ఏడు ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో, సంస్థల్లో మొత్తం గణనీయంగా పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింది, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సంఖ్య పెరిగినటువంటిది క్రమమంతా కూడా ఉంది. అందుకే దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ ఆపాలి అనేటువంటిది ఒక ప్రధాన నినాదంగా మనం ఆనాడిచ్చాం. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఉద్యోగ భద్రత లేనటువంటి దాంట్లో కూడా కాంట్రాక్ట్ కార్మికులు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికులు, దీనితో పాటు దేశంలో ఆశా, అంగన్వాడీ లాంటి మిడ్ డే లాంటి వాటిలలో దేశంలో ముప్పై ఆరు లక్షల మంది దాకా వాళ్ళు కూడా ఉద్యోగ భద్రత లేనటువంటి ఒక స్కీమ్ వర్కర్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలనేటువంటిది దీని దీనికోసం మనం ఐఎఫ్టియు ఈ కర్తవ్యాన్ని, ఈ అంశాలను తీసుకొని మనం ఉద్యమాలను నిర్మించాలి, పోరాడాలి అనేటువంటి ఒక కర్తవ్యాన్ని మనం తీసుకున్నాం ప్రధానంగా. అదేవిధంగా ఇందాక మనోళ్ళందరూ చెప్పారు, నాలుగు లేబర్ కోడ్లు ఇవాళ దేశంలో యాభై కోట్ల మంది కార్మిక వర్గం ముందు ఒక సవాలుగా, మెడకు ఉరితాడిగా, మరణ శాసనంగా మన ముందుంది. మార్చి నుంచో ఏప్రిల్ నుంచో దేశంలో అన్ని రాష్ట్రాలలో, కేంద్ర పాలిత ప్రాంతాల్లో బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్ అమలు చేయాలని అక్కడ మ్యాండేట్ ఇచ్చింది, అమలు చేసి తీరాలనేటువంటిది. కానీ ఈనాటికి కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇది కార్మిక వర్గానికి నష్టం, బీజేపీ ఇతర పార్టీలు కూడా, ప్రభుత్వాలు కూడా ఎక్కడ మీ వెంట మేము ఉన్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నామని ఈనాటికి కూడా ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేయనటువంటి ఒక పరిస్థితి కూడా మన ముందుంది. అందుకే నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అది మార్చిలో అమలవుతుందా, ఏప్రిల్ అమలవుతుందా, కానీ మన ముందుంది. దానికి వ్యతిరేకంగా మనం నిర్దిష్టంగా దేశవ్యాప్తంగా మనం కలిసి వచ్చేటువంటి మిలిటెంట్ కార్మిక సంఘాలన్నింటితోటి మనం కలిసి పనిచేయాలి. దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలతో కలిసి కూడా ఐక్యంగా రేపు సమ్మెలు చేస్తామా, దీర్ఘకాలిక సమ్మెలో పోతామా, ఏం చేస్తామా అనేటువంటిది తక్షణం మనం ముందు ఉన్నటువంటి కర్తవ్యం అయితే ఉన్నది. అదేవిధంగా ఇవి మన ఇవాళ మనకి తక్షణం ఉన్నటువంటి మన ఐఎఫ్టీ ఉన్నటువంటి సవాళ్ళు ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్, అదేవిధంగా స్కీమ్ వర్కర్లు పర్మనెంట్ కోసం, సమాన పనికి సమాన వేతనం కోసం ఇవాళ ఇవి ప్రధానంగా మన నినాదాలుగా మన ఉద్యమం, మన ఐఎఫ్టి తీసుకోవాల్సినటువంటి కర్తవ్యాలు ఇవన్నీ కూడా. నేనేమంటానంటే ఇవన్నీ మనం call to the working class లో కార్మికుల సమస్యలు ఏమిటి, ఏ రంగాల్లో ఏమున్నాయి అనేటువంటి మనం అన్ని కూడా కర్తవ్యాలని రూపొందించుకున్నాం. అవన్నీ కూడా మనోళ్ళు చాలా చెప్పారు ఇప్పటికి. నేను ఓటర్లు అయితే ఏమిటి, ఈ కర్తవ్యాలన్నీ మన ముందున్నాయి, కానీ తీసుకుపోయేటువంటి మార్గాలు ఏమిటి? ఐఎఫ్టి ఒక నాలుగున్నర దశాబ్దాల కాలంగా అనేక మిలిటెంట్ ఉద్యమాలను నిర్వహించింది. ఒక విప్లవోద్యమ విప్లవ కార్మికోద్యమం గుర్తింపు అనేటువంటిది మనం పేరు పెట్టుకుంటే రాదు. మనం ఖచ్చితంగా ఆనాడు డెబ్బై ఎనిమిది నుంచి అనేక రంగాల్లో, బీడీ రంగంలో, కార్మిక, అదేవిధంగా కోల్ రంగంలో, జూట్ రంగంలో అనేక మిలిటెంట్ ఉద్యమాలు నిర్వహించాం. చికాగో అమరవీరుల అమరత్వంతో, నెల్లిమర్ల వారసత్వంతో మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఐఎఫ్టి అనేక మిలిటెంట్ ఉద్యమాలు నిర్వహించింది. కనుకనే ఇవాళ మనం వివిధ రాష్ట్రాలలో ఐఎఫ్టి కింద ఐఎఫ్టి కింద కార్మిక వర్గం పనిచేస్తా ఉంది. ఐఎఫ్టి ఒక గుర్తింపు ఉంది. దేశవ్యాప్తంగా ఐఎఫ్టి ఒక గుర్తింపు పొందింది మిగతా కార్మిక సంఘాలలో. దీంతో పాటు ఇవాళ మనం ఆ లక్ష్యాలని, ఆ కర్తవ్యాలని మనం పరిపూర్తి చేయాలంటే, దాని వైపు పోవాలంటే, విప్లవ కార్మికోద్యమ నిర్మాణాన్ని, బలమైనటువంటి ఒక కార్మికోద్యమాన్ని నిర్మించాలంటే మన పని విధానం ఏంటి, మన మనం ఏం చేయాలి, మన ఆచరణ ఏమిటి అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. అందుకే ఐఎఫ్టి జాతీయ కమిటీ తిరుపతిలో నిర్వహించినటువంటి కార్మిక వర్గానికి పిలుపులో భాగంగా ఐఎఫ్టి కూడా మనకు కూడా ఒక పని ప్రణాళిక ఉండాలి, మనకు కూడా వర్క్ ప్లాన్ ఉండాలి. ఐఎఫ్టి జాతీయ కమిటీ కూర్చొని ఒక సంవత్సరానికి సంవత్సరం సంవత్సరం ఉద్యమాన్ని సమీక్షించాలి. ఏమిటి మన కర్తవ్యాలు ఏదైతే కాంటుంది వర్కింగ్ క్లాస్ లో మనం ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల మీద, తక్షణ సమస్యల మీద, కార్మిక వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మన ఉద్యమాలని, సమరశీల ఉద్యమాలను నిర్మించాలి అంటే మన పని ప్రణాళిక ఎట్లుండాలి? మనం పిలిపిస్తే సరిపోదు. ఇందాక పీపీ అని చెప్పిండు, అది మన నిబద్ధత, మన కమిట్మెంట్ ఏమిటి అనేటువంటి దాని మీద ఆధారపడే మన ఉద్యమం ఉంటది. అందుకే మనం ఎంత మంచి లక్ష్యాలని, ఎంత మన కర్తవ్యాలని రూపొందించుకున్నా మన పని విధానంలో, మన నిర్మాణంలో మనం నిబద్ధతతోటి పనిచేయనప్పుడు ముందుకు పోలేము. అందుకే మన వర్క్ ప్లాన్ వర్క్ ప్లాన్లో అనేక అంశాలు పెట్టుకున్నాం. ప్రధానంగా మన కమిటీలు, మన ఉద్యమాలు మన ఉద్యమాలు ముందుకు పోవాలంటే మన జాతీయ కమిటీలు, రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, అనుబంధ రాష్ట్ర కమిటీలు అన్నీ కూడా టైం టు టైం సమావేశాలు జరగాలి. ఆడ కూర్చున్నప్పుడు మాత్రమే సమావేశాలు నిర్వహించి మనం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, ఆ రంగంలో వస్తున్నటువంటి మార్పులు ఏంటి, మన కర్తవ్యాలు ఏంటి అనేటువంటిది మనం కమిటీల ఫంక్షనింగ్ సకాలంలో చేయకపోతే అది వ్యక్తిగత పని విధానానికి లేకపోతే మన ఉద్యమాన్ని ఆ ప్రాంతంలో ముందుకు తీసుకోపోవడానికి ఉపయోగపడదు. అందుకే ఖచ్చితంగా మన మన నియమ నిబంధనల ప్రకారం మనం మన ఐఎఫ్టి నిబంధన ప్రకారం సమావేశాలు సమిష్టిగా అర్థవంతంగా కార్మికుల సమస్యల్ని పరిష్కరించే విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా కమిటీల ఫంక్షనింగ్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రధానంగా మనం మన పని విధానం మన పని విధానంలో కూడా మనం రూపొందించుకున్నటువంటి కర్తవ్యాలని ముందుకు తీసుకుపోవడానికి కమిటీ సమావేశాలతో పాటు మనం అన్ని రంగాలలో కార్యకర్తలు తయారు చేసుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనకు బహుశా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు ఎక్కువ మంది కార్యకర్తలు ఉన్నటువంటి రాష్ట్రం కూడా ఇదే. పార్ట్ టైమర్ కార్యకర్తలు ఉన్నారు, ఫుల్ టైమర్ కార్యకర్తలు ఉన్నారు. అయితే దీంట్లోనే సరిపోతుందా? దీంట్లో మన పని విధానం మెరుగుపడాలి. మనం అనునిత్యం మన కార్యకర్తలు దీనికోసమే విప్లవ కార్మికోద్యమ నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన కార్యకర్తలందరూ కూడా ఆ రంగంలో వస్తున్నటువంటి సమస్యలు ఏంటి, కార్మిక వర్గాన్ని ఎట్లా చైతన్యం చేయాలి, మనం ముందుకు ఎట్లా వెళ్ళాలి, సమస్యల ఉద్యమాలు ఎట్లా నిర్వహించాలనేటువంటిది మన కార్యకర్తలకు ఆ పని విధానం ఉండాలి. కార్మిక వర్గంతో సజీవంగా మనం పనిచేయాలి. కార్మిక రాసుల్లో కింద క్షేత్ర స్థాయిలో మన అడుగులు, మన ఆలోచనలు కింద స్థాయిలో మనం ఉండకపోతే పై పైన ఉద్యమాలు చేస్తే నిలబడం, పై పైన మనం మనం ఆర్డర్లు వేస్తే ఉండవు. అనునిత్యం కార్మికులతోటి, కార్మికుల కుటుంబాలతోటి, వాళ్ళ పిల్లలతోటి మనం పనిచేస్తున్నటువంటి ప్రాంతాలలో మనం లేకుండా మనం అనుకున్నటువంటి లక్ష్యాలు మనం చేరలేము. అదేవిధంగా కార్యకర్తలు కూడా పెంచుకోవాలి. ఆ రంగాల్లో పనిచేస్తున్నటువంటి మనం పనిచేస్తూ ఇప్పటిదాకా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఇతర రంగాలకు పోవడం, అదేవిధంగా కొత్త కార్యకర్తలు సృష్టించుకోవడం, అదేవిధంగా తమ తమ పనులు చేసుకుంటూ వాళ్ళ వృత్తి వృత్తి వృత్తుల్లో పనిచేసుకుంటూ కూడా ఉద్యమం కోసం కేటాయించేటువంటి పార్ట్ టైం కార్యకర్తలు కూడా ఉద్యమానికి ఒక ముఖ్యమైనటువంటి భూమిక పోషించేటువంటి వాళ్ళు వాళ్ళని కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఐఎఫ్టియు జాతీయ కమిటీలో ఖచ్చితంగా కమిటీల ఫంక్షనింగ్ అనేటువంటిది నిత్యం జరగాలి. అదేవిధంగా కార్యకర్తలు దేశంలో, రాష్ట్రంలో, వివిధ రంగాల్లో మనం పెంచుకున్నప్పుడు మాత్రమే మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోగలుగుతాం. అట్లాంటి పని విధానం మనకు ఉండాలి అనేటువంటిది మనం స్పష్టంగా సంవత్సరానికి ప్లాన్ చేసుకున్నాం. అదేవిధంగా ఉద్యమం ఎక్కడ కేంద్రీకరించాలి, ఉద్యమాన్ని ఎక్కడ కేంద్రీకరించాలన్నటువంటి ఇందాక చెప్పినటువంటి విధంగా మనం ప్రధానంగా ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలోనైతే ఇవాళ ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ జరుగుతుందో, కాంట్రాక్ట్ కార్మికులు కార్మికులు అవుట్సోర్సింగ్ కార్మికులు పెద్ద ఎత్తున బయటకు వచ్చి వాళ్ళే వస్తున్నారు. అదేవిధంగా ఇతర అసంఘటిత కార్మికులు ఉన్నారు. వీళ్ళ మీద మనకి పని కేంద్రీకరణ ఉండాలి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ జరుగుతున్నప్పుడు దాంట్లో సంఘాలు పెట్టడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులకు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి, రాష్ట్ర వ్యాప్తంగా చేయడానికి, సెక్టార్ వైజ్గా ఉద్యమాలు చేయడానికి దాని మీదనే మన పని ప్రధానంగా కేంద్రీకరించాలి. దేశవ్యాప్తంగా ఐఎఫ్టియు కమిటీలను కూడా, రాష్ట్ర కమిటీలను కూడా నిర్దిష్టంగా చర్చించి మనం ఇప్పటికీ అనేక ప్రాంతాలలో ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కేజీబీ అనేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అవి, దాంట్లో వాళ్ళు అవుట్ సోర్సింగ్ కార్మికులు, వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు. అదేవిధంగా ఆంధ్రలో అంగన్వాడీలో మనం అనేక ఉద్యమాలు చేస్తున్నాం. ఒరిస్సాలో బలంగా మొత్తం ప్రభుత్వ రంగ పరిశ్రమల మొత్తం కూడా ఏదైతే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ లో ప్రధానంగా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో, అవుట్ సోర్సింగ్ కార్మికులు ఉన్నారో, మన పని కేంద్రీకరణ అంతా కూడా అటుంది. అందుకే మనం కూడా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఐఎఫ్టి పని విధానంలో భాగంగా, వర్క్ ప్లాన్లో భాగంగా మనం ప్రభుత్వ రంగాల మీద కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు అన్ని రంగాల్లో ఉన్నారు. ఇవాళ గవర్నమెంట్ వాళ్ళు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ లో, సెంట్రల్ గవర్నమెంట్ లో, స్టేట్ గవర్నమెంట్ లో, స్టేట్ గవర్నమెంట్ మొత్తం కూడా దాదాపు రెండున్నర మూడు లక్షల మంది కూడా విద్యుత్ రంగం, సింగరేణి రంగం, ఎన్టీపీసీ రంగాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, ఈ రంగాలన్నీ కూడా వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతున్నాయో స్టేట్ గవర్నమెంట్ సంస్థల్లో కూడా ఇవాళ నర్సింగ్లో, అదేవిధంగా విద్యా వైద్య రంగాలలో కూడా ఇవాళ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. కనుకనే మన పని పని కేంద్రీకరణ అంతా కూడా ఈ రంగాల మీద ఉన్నట్టు ఈ ప్రభుత్వాల మీద, ఈ ప్రభుత్వ విధానాల మీద వాళ్ళని నిలబెట్టడానికి, ఉద్యమాలు నిర్మించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు, దేశవ్యాప్త ఉద్యమాలు, సంఘాలు పెట్టడానికి కావలసినటువంటి పునాది ఆ రంగాల్లో మనం సమరశీల ఉద్యమాలు చేయగలిగినప్పుడు దేశవ్యాప్త సంఘాలు, రాష్ట్ర వ్యాప్త సంఘాలను మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం. అప్పుడు మనం దేశవ్యాప్తంగా ఉద్యమాల్లో మనం ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కీలకంగా మనం పనిచేయగలుగుతాం. దేశంలో ఉన్నటువంటి ఇతర సంఘాలతోటి మనం ధీటుగా మనం ఉద్యమాల మీద కేంద్రీకరించగలుగుతాం మనం. అదేవిధంగా ఐఎఫ్టియు పని ప్రణాళికలో మనం మన కర్తవ్యాల భాగంగా మనం కూడా మనకు కూడా ఒక ప్రాతిపదిక కావాలి. మనం కూడా సభ్యత్వాలు చేర్పించాలి, మన సభ్యత్వాన్ని చూసుకోవాలి. వివిధ రాష్ట్రాల్లో తిరుపతి మహాసభల్లో మన సభ్యత్వం ఎంత, వివిధ రంగాల్లో మన సభ్యత్వాలు ఎంత, ఏ రంగంలో ఎక్కువ ఉంది, ఏ రంగంలో ఎక్కువ పనిచేస్తా ఉన్నాం, ఏది అవసరం, సభ్యత్వాన్ని కూడా మనం మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మన సభ్యత్వం ఎంత ఉంది, రెండు వేల ఇరవై ఐదులో ఎంత ఉంది, ఇరవై ఆరులో ఎంత ఉంది, ఇది మనం బేరీ చేసుకోవాలా. మనం పూర్తికాల కార్యకర్తలు ఉన్నాం, మొత్తం ఉద్యమం అంతా కూడా సర్వం మనం దీని మీదే పనిచేస్తున్నాం. కార్మికవర్గం కోసమే పనిచేస్తున్నప్పుడు మన ఉద్యమాల విస్తరణ జరగాలి, సభ్యత్వము పెరగాలి. ఈ రెండు పెరగనప్పుడు మనం ఎక్కడో మన పని విధానంలో లోపవిష్టం ఉన్నట్టే. కనుక మన ఐఎఫ్టీ పని విధానంలో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆయా రాష్ట్ర కమిటీలు, ఆ రంగాలు, ఆ సంఘాలు సభ్యత్వాలు పెంచినప్పుడు మాత్రమే మన పని విధా పని పని విధానానికి అదొక ప్రాతిపదిక. అదే మొత్తం కాదు, కానీ మనం పనిచేస్తున్నామంటే ఆ రంగాల్లో మన సభ్యత్వం కూడా పెరగాలి. సభ్యత్వం పెరగడం అంటే కార్మిక వర్గం మన మీద విశ్వాసంతో కొత్త సంఘాలు ఏర్పాటు చేసుకోవటం, మనకు సభ్యత్వం ఇవ్వడం అంటే మన మీద విశ్వాసంతో, నమ్మకంతో, మన నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో వాళ్ళు పనిచేయటం, సభ్యత్వాలు ఇవ్వడం. ఈ సభ్యత్వాలతోటి మనకు ఒకటి ఖచ్చితంగా వాళ్ళు మన సభ్యులుగా ఉంటారు, మన యూనియన్ మీద విశ్వాసం ఉంటుంది, మన వెనక సమీకృతం ఉంటారు, మన ఉద్యమాల్లో పాల్పంచుకుంటారు, ఇది నా సంఘం అనేటువంటిది కూడా వాళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా సభ్యత్వాలు పెంచుకోవడం వల్ల మనం మనకు కూడా సభ్యత్వాలు చేరి చేరింది కనుక ఆ యూనియన్ల యొక్క, ఆ సభ్యుల యొక్క సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కూడా మన సంఘం మీద ఉంటుంది, ఆ నాయకత్వం మీద ఉంటుంది. అందుకే సభ్యత్వాలు అనేటువంటి అంత తేలిగ్గా తీసేయద్దు. మన ఇప్పుడున్నటువంటి సభ్యత్వాల్లో చాలా మనకు తెలుసు ఏం బలహీనతలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి, రెగ్యులర్గా మనం చేస్తున్నామా లేదా అది కూడా చూసుకోవాలి. అందుకే సభ్యత్వాల్ని ప్రతి సంవత్సరం మనం పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రంగాలు అన్ని రాష్ట్రాలు పెంచితేనే ఐఎఫ్టీ యొక్క సభ్య సభ్యత్వం దేశవ్యాప్తంగా పెరగడానికి, ప్రభుత్వాల ముందు కూడా మా సభ్యత్వం ఉందని ఇతర సంఘాల ముందు కూడా పెట్టడానికి మనకు ప్రాతిపదిక ఉంటుంది. కనుక మనం సభ్యత్వాలను కూడా పెద్ద ఎత్తున పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఐఎఫ్టీ జాతీయ కమిటీ ప్రతి ప్రతి సందర్భంగా, ప్రతి సమావేశాల సందర్భంగా సంవత్సరానికి ఒకసారి సమావేశానికి సమావేశానికి మధ్యలో కూడా ఆయా రాష్ట్రాల్లో స్థితిగతులు ఏంటి, వర్క్ ప్లాన్ ఏమిటి, పని ప్రణాళికలో ఏంటి, మెరుగైనటువంటిది ఉందా లేదా అనేది సమీక్ష చేస్తూ ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా ఐఎఫ్టీ జాతీయ కమిటీ ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ చూడాలి. అదేవిధంగా మహిళల పట్ల మహిళల్ని కూడా ఇవాళ ఉద్యమంలో మహిళల పాత్ర తక్కువ ఉంది. మహిళ మహిళలే కంప్లీట్గా వంద శాతం పనిచేసేటువంటి రంగాల్లో వాళ్ళు కొంత వచ్చినప్పటికీ కూడా మిగతా రంగాల్లో ప్రధానంగా తొంభై శాతం పైగా పనిచేస్తున్నటువంటి రంగాల్లో కూడా మహిళా నాయకత్వాలు ఎదగనేటువంటి ఒక పరిస్థితి ఉంది. మనకి ఇవాళ బీడీ రంగం యొక్క ఉదాహరణ.
ఇవాళ తొంభై శాతం పైగా బీడీ రంగంలో మహిళలే. ఈ రాష్ట్రంలో ఆరు లక్షల పైగా పనిచేస్తున్నటువంటి కార్మికుల్లో తొంభై శాతం మంది వాళ్లే ఉన్నారు. కానీ దానికి తగిన విధంగా ఇంకా మనం నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకోలేకపోయినాం. అందుకే మహిళ మహిళలు ఒక పక్క ఇంటి పని ఇంటి పని వంట పని చేస్తూనే పితృస్వామిక అవమానాలను ఎదుర్కొంటూనే, అదేవిధంగా పని స్థలాల్లో కూడా ఇవాళ లైంగిక వేధింపులకు అనేక రకాల ఒత్తిళ్లతో కూడా ఇవాళ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు మహిళలు. ఆ ఆ రంగాల నుంచి కూడా ప్రధానంగా మనకు మహిళలు ఎక్కువగా ఉండేటువంటి ఏ రంగాలు అయితే సంఘాల్లో మనం నాయకత్వ స్థానాల్లో మనం కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇవాళ అన్ని రంగాల్లో ఇవాళ మహిళలు పనిచేస్తూ ఇంటి పని నుంచి IT sector వరకు వాళ్ళ పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో వాళ్ళని కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ ఐఎఫ్టి జాతీయ కమిటీ మొత్తం కూడా వర్క్ ప్లాన్ రూపొందించి దాన్ని ప్రతి సంవత్సరం సమీక్ష చేస్తా ఉంది. ఆ వెలుగులో తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా ఇవాళ రెండు ఐఎఫ్టీలు, ఇందాక చెప్పిన రెండు ఐఎఫ్టీలు కలవటం ఒక బలం అయినప్పటికీ కూడా ఈ బలం సరిపోదు. ఈ బలం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రంగాలలో ఐఎఫ్టీ అనుకున్నటువంటి ఒక కర్తవ్యాలు రూపొందించుకున్నటువంటి వివిధ ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో, అదేవిధంగా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో మన సంఘాలను నిర్మాణం చేయడానికి మన శక్తిని కేంద్రీకరించాలి. ఈ కలయిక మన ఉద్యమంలో ఒక ఒక మూల మలుపుగా కావాలి. అన్ని రంగాల్లో విస్తరించేటువంటి విధంగా మన నాయకత్వాలు మన పని ప్రణాళికను రూపొందించుకోవాలి, సభ్యత్వాలు పెంచుకోవాలి. అదేవిధంగా ఇవాళ సమరశీల ఉద్యమాలను మనం నిర్మించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇందాక నేను చెప్పాను, మన ముందు తక్షణ కర్తవ్యాలుగా మన ముందు ఉన్నాయి. మన ముందు ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్ల సమస్య ఉంది. అదేవిధంగా ఇంకో పక్క అవి అమలు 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 కాకముందే దేశంలో ఇప్పటికే కరోనా టైంలో పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, తొమ్మిది గంటల పని విధానం, స్పెషల్ ఎకనామిక్ ఎకనామిక్ జోన్స్లలో ప్రత్యేక ఆర్థిక మండల్లో చట్టాలు అమలు చేయనటువంటి ఒక పరిస్థితి, మార్చిలో కూడా ఈ చట్టాలు అమలు చేయ మినహాయింపు తీసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో ఇవాళ వారానికి తొంభై గంటలు అనేటువంటిది ఊదరగొడతా ఉన్నారు. ఇవాళ చేయాలి అనేటువంటిది కనుక ఇవన్నీ లేబర్ కోడ్లు అమలు కాకముందే ఇవాళ కార్పొరేట్ సెక్టార్లన్నీ కూడా ప్రభుత్వాల మీద ఇవాళ ఒత్తిడి తీసుకొచ్చి తక్షణం ఎప్పుడు మీరు అమలు చేస్తారో నాలుగు లేబర్ కోడ్లు అనేటువంటిది తహతహలాడుతున్నటువంటి ఒక క్రమం ఉంది. అందుకే మార్చిలో అది అమలయ్యేటువంటి, మార్చిలో ఏప్రిల్ అయ్యేటువంటి ఒక పరిస్థితి ఉంది. దానికి మనం వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా పర్మనెంట్గా ఈ అన్ని అంశాలు ప్రధాన ఈ కర్తవ్యాలు అవుతుందో ఈ కర్తవ్యాల మీద మనం కార్మిక రాసుల్ని కదిలించాల్సినటువంటి అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మన పని విధానం ఆ వైపు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అనునిత్యం మనం ఎక్కడ మనం సంఘాలు పెట్టాలి, ఎక్కడ మనం విస్తరణ జరగాలి, ఎక్కడ మనం ఉద్యమాన్ని పటిష్టం చేసుకోవాలి, ఎక్కడ మనం ఒక ఉద్యమ కేంద్రాలుగా ఒక్కడ ఒక సంస్థలో ఒక పరిశ్రమలో నిర్మాణం చేసి, ఎందుకంటే మనం అనేక అనుభవాలు ఉన్నాయి మనకు. ఒకనాడు జూట్ రంగంలో, ఫార్మా రంగంలో, బొగ్గు రంగాల్లో మనం అనేక సమరశీల ఉద్యమాలు కేంద్ర ఆ రంగాల్లో కేంద్రంగా చేసుకొని మనం ఉద్యమాలు నిర్వహించినటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక మనం అట్లాంటి సమరశీల ఉద్యమాలు నిర్వహించడానికి అందరూ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో మన రెండు ఇట్టుల కలయిక బలంతో పాటు సంఘ నిర్మాణాలు, సమరశీల ఉద్యమాలు పెరిగే విధంగా భవిష్యత్తులో అట్లాంటి కర్తవ్యాలు మనం తీసుకొని పనిచేయాలని, అందుకు ఈ సభ ఉపయోగపడుతుందని, మన కలయిక ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా రెండు సెలవు.